హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మనకి కార్తీక మాసం రెండో రోజు గురువారం. నేనైతే అన్నీ కూడా శంఖం పువ్వులతో ఆ శివయ్యకి పూజ చేసుకున్నానండి. మూడు ఒత్తుల దీపారాధన. ఈ కార్తీక మాసంలో ఆ పరమేశ్వరునికి మూడు ఒత్తుల దీపారాధన. ఎందుకంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కలిసి ఉన్నటువంటి దీపాన్ని ఈ కార్తీక మాసంలో ఒక్కసారైనా మనం వెలిగించుకుంటే చాలా మంచిదండి. దీపారాధన కుందుల్లో రెండు రెండు ఒత్తులు వేసి ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి మనము దీపారాధన చేసుకుంటే కూడా చాలా మంచిదండి. ఈరోజు కార్తీక మాసం రెండో రోజు పూజ బిల్వపత్రాలతో పూజ చేశానండి. ఈరోజు అయితే బ్రహ్మ ముహూర్తంలో పూజ చేయలేదు, తెల్లవారుజామున 5:30కు చేసుకున్నాను. తెల్లవారుజామున 5:30కు చేసే పూజ ఆ శివయ్యకి చేరుతుంది. ఓం నమ శివాయ, హరహర మహదేవ, శంభో శంకర. కొంచెం హెల్త్ బాగోలేక, గొంతు బాగోలేక ఇవాళ అయితే 5:30కు దీపారాధన చేసుకున్నానండి. నిన్న మొదటి రోజు అయితే బ్రహ్మ ముహూర్తంలో దీపం వెలిగించుకున్నాను. అది దామోదరునికి చెందుతుంది. ఈరోజు వెలిగించే దీపం ఆ శివయ్యకు చెందుతుంది. మూడు ఒత్తుల దీపారాధన అండి. మూడు ఒత్తులు వేసి చక్కగా వెలిగించుకోండి. ఒకటి బ్రహ్మకి, ఒకటి విష్ణు, తర్వాత మహేశ్వరులు. ఈ మూడు ఒత్తుల దీపారాధన మనము చక్కగా కార్తీక మాసంలో రెండో రోజు నేనైతే పూజ చేసుకున్నానండి. మీరు ఈ కార్తీక మాసంలో ఏ రోజైనా మనం చేసుకోవచ్చు మూడు ఒత్తుల దీపారాధన. ఎందుకంటే మనం చేసే పూజ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకి చెందుతుందండి. నేనైతే 5:30కి తెల్లవారుజామున పూజ చేసుకున్నాను. అన్నీ కూడా శంఖం పూలతో పూజ చేసుకున్నానండి. శంఖం పూలు తెచ్చుకున్నాను. శంఖం పూలు చక్కగా ఒక 20 రూపాయలకి ఇవ్వమంటే చక్కగా ఒక ఇన్ని పూలు దాకిస్తున్నారు. ఎందుకంటే మనకి కార్తీక మాసంలో ఇరివిగా వస్తాయండి శంఖం పూలు. బిల్వ పత్రాలతో ఈరోజు పూజ. ఆ పరమేశ్వరునికి బిల్వ పత్రాలతో చక్కగా ఇలా అలంకరణ చేసుకున్నానండి. నైవేద్యంగా పండు పెట్టాను. మనము పళ్ళు పెడితే ఆ శివునికి ఇష్టం అండి. ఏ పండు అయినా, అరటి పండు అయినా, నారింజ అయినా, ఏదైనా సీజన్లో దొరికే ఏ పండు అయినా ఆ పరమేశ్వరునికి మనం ఈ కార్తీక మాసంలో పెట్టుకోవచ్చు. వండిన పదార్థాల కన్నా కూడా పండ్లంటే, పళ్ళ రసాలన్నా ఆ పరమేశ్వరునికి ప్రీతి. పళ్ళ రసాలతోనూ కొబ్బరి నీళ్ళతో కూడా ఆ శివయ్యకు శివాలయాల్లో అభిషేకాలు చేయిస్తే కూడా చాలా మంచిది. విభూది రేపుటి వీడియోలో విభూది అభిషేకం ఎలా చేయాలో కూడా చూపిస్తానండి. ఈ కార్తీక మాసంలో చేసే ప్రతి పూజ కూడా మీకు మంచి ఫలితాలు ఉంటూనే మంచి ఫలితాలను ఇస్తుందండి. మనం చేసే పూజ, ఉపవాసం, దానం ఇవన్నీ కూడా ఒక లెక్కలోకి వస్తాయన్నమాట. మనం చేసిన పూజలు మన పిల్లలకు వస్తాయి. ఈరోజైతే బ్రహ్మ ముహూర్తంలో దీపారాధన అనేది నేను సింపుల్గా మా ఇంట్లో ఇలా చేసుకున్నానండి. 5:30కు పెట్టుకున్నాను. శివయ్యకి చెందుతుందని నేను పెట్టే దీపం అని నేను తెల్లవారుజామునే పెట్టుకున్నాను అనమాట. 5:30కు పెట్టుకున్నాను. తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టుకుంటానండి. ఈ ఈ కార్తీక మాసంలో ఒక్కరోజైనా మూడు ఒత్తుల దీపారాధన అనేది వెలిగించుకోండి. తర్వాత ఉసిరి దీపాలు కూడా వీడియో ఎలా పెట్టాలో ఆల్రెడీ నేను పెడతానండి. ఉసిరి దీపాల మీద కూడా తులసి కోట దగ్గర పూజ గదిలో కూడా మనం ఏర్పాటు చేసుకుని పూజ చేసుకోవచ్చు అనమాట. సింపుల్గా కార్తీక మాసము ఆ శివయ్యకి ఈరోజు బిల్వపత్రాలతో సింపుల్గా పూజ చేసుకున్నాను. అన్నీ కూడా శంఖం పువ్వులతో, శివయ్యకి శంఖం పువ్వులు అంటే ప్రీతి, అందుకే బిలవపత్రాలు, శంఖం పూలు ఇవన్నీ కూడా ఈ కార్తీక మాసంలో ఉండేలా చూసుకోండి. చిన్న పుష్పం సమర్పిస్తే చాలు, చిన్న విభూతి సమర్పిస్తే చాలు, చిన్న మంచినీళ్ళను మనం అభిషేకిస్తే చాలు, ఆ శివయ్య ఎంతో మురిసిపోతాడనమాట. ప్రతి ఒక్కరూ కూడా తెల్లవారుజామున చేయలేని వాళ్ళు ఉంటారండి. వాళ్ళు మామూలుగా చన్నీటి స్నానం చేయలేని వాళ్ళు వేడి నీళ్ళు కూడా పోసుకోవచ్చు అనమాట. నేనైతే సింపుల్గా మా ఇంట్లో రెండో రోజు కార్తీక మాసం రెండో రోజు ఆ శివయ్యకు మూడు ఒత్తుల దీపారాధన అనేది చేసుకొని సింపుల్గా పండుని నైవేద్యంగా పెట్టి ధూపం వేసి ఈ విధంగా పూజ చేసుకున్నానండి. తులసి కోట దగ్గర కూడా నిత్య దీపం అనేది నేను పెట్టుకుంటాను అనమాట. ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా పెట్టుకుంటానండి. ఇంకొక విషయం ఏమిటంటే, మనం పూజ చేసినప్పుడు ఆ శివయ్యకి మీ దగ్గర ఉన్న రుద్రాక్ష కానీ ఏమైనా ఉంటే ఆ దండ అనేది ముత్యాల కానీ రుద్రాక్ష కానీ వేయండి, చాలా మంచిదండి. కార్తీక మాసంలో మనము పూజ చేసుకున్నప్పుడు బ్రహ్మముహూర్తంలో దామోదరునికి 5:30కి తెల్లవారిన తర్వాత శివయ్యకు సాయం సంధ్య వేళ పెట్టే దీపం కార్తీక మాసంలో శ్రీ మహాలక్ష్మికి చెందుతుంది. కాబట్టి మీరు వీలును బట్టి దీపారాధన అనేది చేసుకోండి. సింపుల్గా ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా మట్టి ప్రమిదలో దీపారాధన, కార్తీక మాసంలో చేసే మట్టి ప్రమిదలో దీపారాధనకు అంత మంచి ఫలితం ఉంటుందండి. చిన్న దీపం పెట్టినా చాలు, కార్తీక మాసంలో మీరు చేసిన పాపాలన్నీ కూడా పటాపంచలైపోతాయి అన్నమాట. అంతేనండి, చాలా సింపుల్గా ఈరోజైతే ఈ కార్తీక మాసంలో మూడు ఒత్తుల దీపారాధన, ఒక తమలపాకు పెట్టుకొని దాని మీద తమలపాకు మీద మట్టి ప్రమిద పెట్టి 5 బొట్లు పెట్టేసి పసుపు కుంకుమతో కానీ గంధము కుంకుమతో కానీ 5 బొట్లు పెట్టుకొని చక్కగా 3 ఒత్తులు వేసుకొని ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి మనము దీపారాధన అనేది చేసుకోవాలి. ఆ దీపం దగ్గర ఒక పువ్వుని పెట్టుకోవాలి. దీపం పరబ్రహ్మ స్వరూపం. మనం వెలిగించే దీపం ఆ దేవునికి దీపంలో ఇలా శ్రీ మహాలక్ష్మి ఉంటుందన్నమాట. కాబట్టి మనము జాగ్రత్తగా దీపాన్ని ఇలా వెలిగించుకొని పువ్వులతో కానీ బిలవపత్రాలతో కానీ పూజ చేస్తే చాలా చాలా మంచిదండి. సింపుల్గా పెట్టే కార్తీక మాసంలో మూడు ఒత్తుల దీపారాధన చూశారు కదండి. ఇలా పెట్టుకోవాలి మట్టి ప్రమిదలు, చాలా మంచిది. మీ దగ్గర ఏ ఏ మోడల్లో మట్టి ప్రమిదలు ఉన్నా ఇలా మూడు ఒత్తులు వేసి ఆ శివయ్యకి ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని ఎవరైతే జపిస్తారో ఆ ఇంట పరమేశ్వరుని అనుగ్రహం అనేది ఉంటుందండి. నేనైతే సింపుల్గా ఇలా పూజ చేసుకున్నాను కార్తీక మాసం రెండో రోజు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హరహర మహదేవ శంభో శంకర అనే పంచాక్షరి మంత్రాన్ని మనం జపించాలి. ఈ విధంగా జపించినట్టయితే ఆ పరమేశ్వరుని అనుగ్రహం మీకు ఎల్లవేళలా ఉంటుంది. మరి ఒక మంచి వీడియోతో ఉంటానండి.
అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని ఆ శివయ్యని వేడుకుంటున్నాను. ఓం నమః శివాయ. హరహర మహదేవ శంభో శంకర.